భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య హైదరాబాద్లోని ఉప్పల్ మైదానంలో ఉత్కంఠభరితంగా ముగిసిన మ్యాచ్లో ఇండియా ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో తొలి రెండు రోజులు పైచేయి సాధించిన ఇండియా మూడవ రోజు బౌలర్లు, నాలుగవ రోజు బ్యాటర్లు చేతులెత్తేయడంతో ఓటమి తప్పలేదు. నాలుగవ రోజు పూర్తిగా ఇంగ్లాండ్ ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఉప్పల్ మైదానంలో టెస్టులలో భారత్కు ఇది తొలి ఓటమి. ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల పదహారు పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో నాలుగవ రోజు తన రెండో ఇన్నింగ్స్ను కొనసాగించిన ఇంగ్లాండు మరో నూట నాలుగు పరుగులు జోడించి నాలుగు వందల ఇరవై పరుగులకు ఆలౌట్ అయింది. మూడవ రోజు నూట నలభై ఎనిమిది పరుగులతో నాటౌట్గా ఉన్న Ollie Pope నాలుగవ రోజు సైతం తన జోరును కొనసాగించాడు. నూట తొంభై ఆరు పరుగులు చేసి చివరి వికెట్ రూపంలో అవుట్ అయి త్రుటిలో తన డబుల్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. ఓవర్ నైట్ స్కోరు పదహారు పరుగులకు మరో పన్నెండు పరుగులు జోడించిన రెహాన్ అహ్మద్ బుమ్రా బౌలింగ్లో కీపర్ శ్రీకర్ భరత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా నాలుగవ రోజు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల వద్ద ఇంగ్లాండ్ తన ఏడవ వికెట్ను కోల్పోయింది. అయితే తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన టామ్ హార్ట్లీతో కలిసి పోప్ తన పోరాటాన్ని కొనసాగించాడు. హార్ట్లీ సైతం గొప్పగా పోరాడాడు. వీరిద్దరూ కలిసి భారత బౌలర్లను ధీటుగా ఎదుర్కొని పరుగులు రాబట్టారు. ఈ దశలో వికెట్ తీయటానికి భారత బౌలర్లు ఆపసోపాలు పడ్డారు. వీరిద్దరూ కలిసి ఎనిమిదవ వికెట్కు ఎనభై పరుగులు జోడించి ఇంగ్లాండ్ భారీ స్కోరు సాధించడానికి తోడ్పడ్డారు. యాభై రెండు బాల్స్ ఆడి నాలుగు ఫోర్లతో ముప్పై నాలుగు పరుగులు చేసిన హార్ట్లీ చివరికి అశ్విన్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన మార్క్ వుడ్ జడేజా బౌలింగ్లో భరత్కు క్యాచ్ ఇచ్చి డకౌట్ అయ్యాడు. అప్పటికే తొమ్మిది వికెట్లు కోల్పోవడంతో డబుల్ సెంచరీకి చేరువలో ఉన్న పోప్ వేగంగా ఆడే క్రమంలో బుమ్రా బౌలింగ్లో బౌల్డ్ కావడంతో ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ముగిసింది. రెండు వందల డెబ్బై ఎనిమిది బాల్స్ ఆడిన పోప్ ఇరవై ఒక్క ఫోర్లతో నూట తొంభై ఆరు పరుగులు చేసి ఇంగ్లాండ్ను ఒంటి చేత్తో ఆదుకున్నాడు. చివరికి ఇంగ్లాండ్ నూట రెండు పాయింట్ ఒక ఓవర్లలో నాలుగు వందల ఇరవై పరుగులకు ఆలౌట్ అయింది. ఒక దశలో నూట అరవై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాలు పడ్డ ఇంగ్లాండ్ను పోపు టైలెండర్ బ్యాటర్లతో కలిపి అద్భుతమైనటువంటి పోరాటం చేసి భారీ స్కోరు సాధించాడు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆలౌట్ కాగా రెండవ ఇన్నింగ్స్లో పోపు పోరాటంతో నాలుగు వందల ఇరవై పరుగులు చేయడం గమనార్హం. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే బుమ్రా నాలుగు వికెట్లు, అశ్విన్ మూడు వికెట్లు, Ravindra Jadeja రెండు వికెట్లు తీయగా axar patel ఒక వికెట్ తీశారు. ఇంగ్లాండు మొదటి ఇన్నింగ్స్తో పోలిస్తే రెండవ ఇన్నింగ్స్లో భారత బౌలర్లు సమిష్టిగా విఫలమయ్యారనే చెప్పాలి. ఒక బుమ్రా మాత్రమే ఇందుకు మినహాయింపు. పదహారు ఓవర్లు వేసినటువంటి బుమ్రా నలభై ఒక్క పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీశాడు. అశ్విన్ మూడు వికెట్లు తీసినప్పటికీ భారీగా పరుగులు సమర్పించుకున్నాడు, నూట ఇరవై ఆరు పరుగులు ఇచ్చిండు. అదేవిధంగా జడేజా కూడా రెండు వికెట్లు తీసిన నూట ముప్పై ఒక్క పరుగుల భారీ పరుగులు సమర్పించుకోవడం జరిగింది. అశ్విన్ కానీ జడేజా కానీ రెండవ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేస్తూ వందకు పైగా పరుగులు ఇవ్వటం అనేది ఇదే తొలిసారి. ఇక అక్షర్ ఒక వికెట్ తీసిన డెబ్బై నాలుగు పరుగులు సమర్పించుకున్నాడు. ఇక లోకల్ బాయ్ Siraj, తన సొంత గడ్డపై టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న Siraj తొలి ఇన్నింగ్స్లోనూ రెండవ ఇన్నింగ్స్లో కూడా వికెట్ తీయకుండానే ఈ మ్యాచ్ను ముగించాడు. కేవలం ఏడు మొ ఏడు ఓవర్లు మాత్రమే Siraj బౌలింగ్ వేయడం జరిగింది. సో మొత్తంగా ఇంగ్లాండ్ రెండవ ఇన్నింగ్స్లో ఒక బుమ్రా తప్పిస్తే భారత బౌలర్ల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. నాలుగు వందల ఇరవై పరుగుల భారీ స్కోరు ఇంగ్లాండ్ సాధించిందంటే అది ఇండియన్ బౌలర్ల యొక్క వైఫల్యంగానే చెప్పుకోవచ్చు. ఇక రెండు వందల ముప్పై ఒక్క పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన ఇండియాకు మంచి ఆరంభమే దక్కిందని చెప్పొచ్చు. Rohit Sharma, Yashasvi Jaiswal కలిపి తొలి వికెట్కు నలభై రెండు పరుగులు జోడించారు. అయితే ముప్పై ఐదు బాల్స్ ఆడి రెండు ఫోర్లతో పదిహేను పరుగులు చేసిన Yashasvi Jaiswal టామ్ హార్ట్లీ బౌలింగ్లో ఓలీ పోప్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా ఇండియా బ్యాటింగ్ పతనం ప్రారంభమైంది. One down batter Shubhman Gill మరోసారి దారుణంగా విఫలమయ్యాడు. రెండు బాల్స్ ఆడిన గిల్ అదే ఓవర్లో అంటే హార్ట్లీ బౌలింగ్లోనే పోప్కు క్యాచ్ ఇచ్చి డకౌట్ అయ్యాడు. అలా నలభై రెండు పరుగులకే ఇండియా రెండు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో రోహిత్కు జత కలిసిన KL Rahul కొద్దిసేపు ఇంగ్లాండ్ బౌలర్లను నిలువరించాడు. ఇద్దరు కలిసి మూడో వికెట్కు ముప్పై రెండు పరుగులు జోడించారు. ఉన్నంతసేపు వన్డే తరహాలో వేగంగా ఆడిన Rohit Sharma హార్ట్లీ బౌలింగ్లోనే ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయి వెనుదిరిగాడు. యాభై ఎనిమిది బాల్స్ ఆడిన రోహిత్ ఏడు ఫోర్లతో ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. ఆశ్చర్యకరంగా ఐదవ స్థానంలో axar patel బ్యాటింగ్కు వచ్చాడు. కొద్దిసేపు అక్షర్ రాహుల్ కలిసి నిలదొక్కునే ప్రయత్నం చేశారు. అయితే రూట్ బౌలింగ్లో రాహుల్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ కావడంతో నూట ఏడు పరుగులకే ఇండియా ఐదు వికెట్లు కోల్పోయింది. నలభై ఎనిమిది బాల్స్ ఆడిన రాహుల్ మూడు ఫోర్లతో ఇరవై రెండు పరుగులు చేశాడు. అనంతరం ఐదవ స్థానంలో అయ్యర్ బ్యాటింగ్కు వచ్చాడు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ హార్ట్లీ ఇండియాను దెబ్బతీశాడు. నలభై రెండు బాల్స్ ఆడిన axar patel మూడు ఫోర్లతో పదిహేడు పరుగులు చేసి హార్ట్లీకి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఏడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Ravindra Jadeja స్ట్రోక్స్ వేసిన అద్భుత త్రోకు రన్అట్ అయ్యాడు. ఇరవై బాల్స్ ఆడిన జడేజా కేవలం రెండు పరుగులు మాత్రమే చేశాడు. Shreyas Iyer సైతం జాక్ లీచ్ బౌలింగ్లో రూట్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అవడంతో ఇండియా నూట పంతొమ్మిది పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయి ఓటమి కోరల్లో చిక్కుకుంది. అయితే ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన కీపర్ శ్రీకర్ భరత్, తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన అశ్విన్ కలిసి భారత అభిమానుల్లో ఆశలు చిగురింపచేశారు. మెయిన్ బ్యాటర్స్ ఇంగ్లాండ్ బౌలర్లను ఎదుర్కోలేక ఆపసోపాలు పడి పెవిలియన్కు క్యూగట్టిన దశలో వీరిద్దరూ నింపాదిగా ఆడుతూ క్రమంగా స్కోర్ను పెంచే ప్రయత్నం చేశారు. ఇద్దరు కలిసి ఎనిమిదవ వికెట్కు యాభై ఏడు పరుగులు జోడించడంతో భారత అభిమానుల్లో ఆశలు మరింతగా చిగురించాయి. మరికొద్దిసేపట్లో నాలుగవ రోజు ఆట ముగుస్తుందనగా హార్ట్లీ బౌలింగ్లో భరత్ అవుట్ కావడంతో భారత్ ఆశలు ఆవిరయ్యాయి. కొద్దిసేపటికే అశ్విన్ సైతం భారీ షాట్ ఆడబోయి హార్ట్లీ బౌలింగ్లోనే స్టంపౌట్ కావడంతో ఇంగ్లాండ్ ప్లేయర్లు సంబరాలు చేసుకున్నారు. ఇంగ్లాండ్ విజయానికి మరొక వికెట్ మాత్రమే అవసరం కావడంతో ఆటను పొడిగించారు. చివర్లో బుమ్రా, Siraj కాసేపు పోరాడారు. ఇద్దరు కలిసి చివరి వికెట్కు ఇరవై ఐదు పరుగులు జోడించడంతో ఏదైనా అద్భుతం జరుగుతుందా అని భారత అభిమానులు ఎదురుచూశారు. చివరికి Siraj సైతం హార్ట్లీ బౌలింగ్లోనే స్టంపౌట్ కావడంతో ఇండియా ఓటమి ఖరారైంది. మొత్తంగా ఇండియా అరవై తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల రెండు పరుగులకు ఆలౌట్ అయింది. అలా ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఇంగ్లాండ్ గెలిచి టెస్ట్ సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యం సంపాదించింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే స్పిన్నర్ టామ్ హార్ట్లీ అద్భుతంగా బౌలింగ్ చేసి ఏడు వికెట్లు తీసి ఇండియన్ బ్యాటింగ్ వెన్నువిరిచాడు. Part time spinner Joe Root ఒక వికెట్, జాక్ లీచ్ మరో వికెట్ తీయడం జరిగింది. ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో ముప్పై నాలుగు పరుగులు చేసి బ్యాటింగ్లో రాణించినటువంటి హార్ట్లీ బౌలింగ్లో సైతం ఏడు వికెట్లు తీసి మొత్తానికి ఆల్రౌండ్ ప్రతిభ చూపి ఇంగ్లాండ్ విజయానికి తోడ్పడ్డాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో అంటే ఈ టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ గెలిచిందంటే బ్యాటింగ్లో Ollie Pope, బౌలింగ్లో హార్ట్లీ యొక్క పోరాటమే ప్రధాన కారణమని చెప్పాలి. ఇంగ్లాండ్ రెండవ ఇన్నింగ్స్లో నూట తొంభై ఆరు పరుగులు చేసి విజయంలో కీలక పాత్ర పోషించిన ఓలీ పోప్కు player of the match award లభించింది. ఇక ఈ రెండు జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ ఫిబ్రవరి రెండు నుండి విశాఖపట్నంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియంలో ప్రారంభమవుతుంది.